కేంద్ర బడ్జెట్ బీహార్ రాష్ట్ర బడ్జెట్ గా కనబడుతుందని, దేశ జీడీపీలో ఐదు శాతం సమకూరుస్తున్న తెలంగాణకు నిధుల కేటాయింపుల వివక్ష చూపారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆదివారం విలేకరుల సమావేశంలో వారిద్దరు మాట్లాడారు. వికసిత భారత్ అంటూ ఊదరగొడుతూ నరేంద్ర మోడీ పదేళ్లు ప్రధానిగా రెండు వేల పదిహేను మార్చి ఒకటి బడ్జెట్ నాటికి దేశ అప్పులు అరవై రెండు లక్షల కోట్లు ఉండగా పదేళ్లలో ఎన్డీఏ సాధించిన ప్రగతి ఒక లక్ష ఎనభై వేల కోట్లు అని ఎద్దేవా చేశారు. తెలంగాణ ప్రజల హక్కులు కాపాడేందుకు రాజకీయాలకు అతీతంగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంతో సన్నిహితంగా ఉంటూ రాష్ట్రానికి నిధుల సాధన కోసం కృషి చేస్తున్న బడ్జెట్ లో తెలంగాణకు మొండి చేయి చూపారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేశామని, ప్రస్తుత ప్రభుత్వం వరంగల్లో ఎయిర్పోర్ట్ కూడా ఏర్పాటు చేయలేదని అన్నారు. పీఎం ఆవాస్ యోజన కింద గతంలో ముప్పై వేల ఒక వంద డెబ్బై ఒక కోట్లు కేటాయించి ఏడాది పదివేల కోట్లు తగ్గించారని అన్నారు. రైతులకు రుణ విముక్తులను చేసిన రాష్ట్రానికి కనీసం సహకారం అందించాల్సిన బాధ్యత కేంద్రానికి లేదా అని వారు ప్రశ్నించారు. బీజేపీ నాయకులు సానుకూల దృక్పథం కొరవడిందని, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శనాత్మక కోణంలోనే చూస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి బడ్జెట్లో నిధులు కేటాయించాలని వారు కోరారు. కేంద్ర బడ్జెట్ పై తెలంగాణకు నిధులు కేటాయించకపోవడంపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులున్నా నిధులు తీసుకురాలేకపోయారని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నప్పటి నుండి ఏ రాష్ట్రంలో ఎన్నికలుంటే ఆ రాష్ట్రానికి నిధులు కేటాయిస్తున్నారని వారు వాపోయారు.
ఇప్పుడు వికసిత్ భారత్ అంటూ ఊదరగొట్టే ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి పది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ రెండు వేల పదిహేను డిసెంబర్ సారీ రెండు వేల పదిహేను మార్చ్ థర్టీ ఫస్ట్ రెండు వేల పదిహేను మార్చ్ థర్టీ ఫస్ట్ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో ఆనాడు దేశ అప్పు అరవై రెండు లక్షల కోట్లు. రెండు వేల పదిహేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి ఏదైతుందో భారతదేశ అప్పు ఏదైతుందో అరవై రెండు లక్షల కోట్లు. వాళ్ళు ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏదైతే వికసిత భారత్గా పేర్కొనడం జరుగుతుందో that has reach to లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు చేరుకుంది. మోడీ గారు బాధ్యత చేపట్టిన నాడు ఏదైతే అరవై రెండు లక్షల కోట్లు ఉన్న అప్పు ఇవాళ ఈ పది సంవత్సరాల కాలంలో వికసిత భారత్ అంటూ మోడీ గారి ప్రభుత్వం సాధించిన ప్రగతి లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు, అంటే టూ టైమ్స్ అరవై ఒక్క వేల కోట్లు ఉన్న అప్పు ఏదైతే అరవై రెండు వేల కోట్లు ఉన్న అప్పు ఇవాళ లక్ష ఎనభై వేల కోట్లు చేరుకుంది. బహుశా రేపు ఇరవై ఆరు మార్చి నాటికి ఏదైతుందో that will touch to two crores రేపు ఇరవై ఒకటి ఇరవై ఆరు మార్చి నాటికి. అంటే నిన్నటి బడ్జెట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టుగా బడ్జెట్గా భావించే బడ్జెట్ అది కేవలం బీహార్ రాష్ట్ర బడ్జెట్గా కనబడుతుంది, అటు బీహార్ రాష్ట్ర బడ్జెట్గా గోచరిస్తుంది.
ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థకు ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూరుస్తున్న తెలంగాణ రాష్ట్రం ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూరుస్తున్నవే. ఇలా ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి ఏదైతుందో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా సరే, సాధారణంగా వచ్చేటువంటి ఒక నిధులు గ్రాంట్స్ it's different. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక ప్రాజెక్టు ఏదైనా కానివ్వండి, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయవలసిన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానివ్వండి, ఐఐఎం కానివ్వండి, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, ఇక్కడ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్నటువంటి యొక్క ఒప్పందాలు ఏదైతే మన తెలంగాణ రాష్ట్రానికి కల్పించవలసినటువంటి యొక్క హక్కులు ఒక విధంగా అవి కల్పించలేకపోవడం కాకుంటే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తదుపరి రాజకీయాలకు అతీతంగా కేంద్రంతో సత్సంబంధాలు కలిగి ఉన్నాము, ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక నిధులు పొందటం మా హక్కుగా భావించి time to time time to time ఇవాళ దాదాపు లక్ష అరవై వేల కోట్ల నిధులు సమకూర్చే విధంగా ఏదైతుందో విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది. ఇలా రీజనల్ రింగ్ రోడ్డే కానివ్వండి, హైదరాబాద్ నగరంలో రే రే రేడియల్ రోడ్సే కానివ్వండి, మెట్రో రైల్ మెట్రో రైల్ వీళ్ళ కిషన్ రెడ్డి గారు ప్రాధాన్యత వహిస్తున్న మెట్రో ప్రాంతానికి సంబంధించి మెట్రో రైల్ ఇలా రెండో దశకు సంబంధించినట్టుగా నిధుల సమకూర్పే కానివ్వండి, మూసీ పునరుజ్జీవ పథకం అని చెప్పి అంటున్నా. మూసీ పునరుజ్జీవ పథకం ఏదైతుందో ఇది మోడీ గారి యొక్క ఆలోచన. శూన్యం సెమీ కండక్టర్ సంబంధించే కానీ, అంటే మనకు ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్న tribal university tribal university zero budget. ఇప్పుడు మధ్య పసుపు బోర్డు ఏర్పాటు చేసుకున్నాం నిజామాబాద్ కేంద్రంగా. సరే, అందరం కూడా రైతాంగం ఏదైతుందో పసుపు బోర్డు వచ్చింది తెలంగాణకు, ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఏదైతుందో ఆ పసుపు బోర్డు సంబంధించిన విధి విధానాలు బడ్జెట్ కేటాయింపులే కానివ్వండి. ఇప్పుడు గత సంవత్సరం పసుపు ఏదైతుందో క్వింటల్ పదిహేను వేలు ఉన్నది, ఇవాళ పదివేలు పదకొండు వేలు పరిమితం అవుతుంది అని చెప్పంటున్నాను.
ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఆర్మూర్ టు ఆదిలాబాద్ రైల్వే లైనే ఒకసారి Armoor to Adilabad railway line ఏర్పాటు చేస్తే ఇప్పుడున్న కాజీపేట్ బల్లార్షాకి ఏదైతుందో ఇది ప్రత్యామ్నాయంగా మనకు లైన్ రూపొందించుకున్నట్టయితే to Delhi, Armoor to Adilabad, దానికి సంబంధించినట్టు ఒక ఉలుకు లేదు పలుకు లేదు. వాస్తవం బడ్జెట్ పాలమూరు రంగారెడ్డి జాతీయ ప్రాజెక్టు వాస్తవంగా ఆనాడు గతంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టు గుర్తింపు పొందబడినట్టయితే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వల్ల ఇంత దిగజారకపోతుండే. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏదైతుందో అది జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు పొందలేకపోవడంతో రాష్ట్రం ఒక విధంగా అప్పుల ఊబిలో నెట్టబడ్డది. రాష్ట్రం ఒక విధంగా అప్పుల ఊబిలో నెట్టబడ్డది. వీళ్ళ కనీసం పాలమూరు రంగారెడ్డి అయినా కానంటే కనీసం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అయినా కానండి, ఇప్పుడు విమానాశ్రయాలకు సంబంధించి ఇప్పటికీ మా ఆ బేగంపేట శంషాబాద్ తప్పేదైతుందో మన తెలంగాణ రాష్ట్రంలో వేరే ఎయిర్పోర్టే లేదా? బేగంపేట శంషాబాద్ షిఫ్ట్ అయింది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అది అప్పుడు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కానివ్వండి, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ప్రత్యేకమైన చొరవ తీసుకొని వాళ్ళ అంతర్జాతీయ స్థాయిలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ రూపు రూపు రూపొందింపజేసుకున్నారు. వీళ్ళు కనీసం వరంగల్ మామ్నూరు ఎయిర్పోర్ట్ వచ్చినా కానీ ఏదైతుందో ఉత్తర తెలంగాణకు అటు ఖమ్మంకు మనకు అవకాశాలు ఏర్పడుతుండే, ఇటు కరీంనగర్ కానీ వరంగల్ కానీ కావాల్సిన స్థలాన్ని కల్పింప చేయటానికి కొరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసింది. అంటే వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం అనేది ఒకటి ఉన్నది అని కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఉన్నదనిపిస్తుంది నాకైతే. రూపకల్పన చూస్తుంటారు, బడ్జెట్ రూపకల్పన చూస్తుంటే చెప్పంటున్నాను. కేవలం బడ్జెట్ అనేది ఇది బీహార్ స్టేట్ బడ్జెట్గా గోచరిస్తుంది, బీహార్ రాష్ట్ర బడ్జెట్ గోచరిస్తుంది చెప్పండి. అంటే ఈ బడ్జెట్ను కూడా సమర్థించుకునే ప్రయత్నం చేయడం దురదృష్టకరం. బీజేపీ నాయకులు ఏ రాజకీయ పార్టీ అయినా కొన్ని వాస్తవాలు మాట్లాడాలి. ఎస్, ఆశించిన మేరకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయింపు పొందలేకపోయాము, మేము ఏదైతుందో ప్రయత్నం చేస్తాం, ఇంకా ఫైనల్ బడ్జెట్ ఆమోదం పొందబోయే ముందు ఏదైతుందో మేము ప్రయత్నం చేస్తామని పేర్కొన్నాను.
అది వదిలి ఏదైతుందో దానికి సంబంధించిన బడ్జెట్ ఎట్లా కేటాయింపులు వస్తాయి కదా సాధారణ. ఇప్పుడు నేను కిషన్ రెడ్డి గారు చూశాను, నేను ఆయన ఒకటే చెప్తుండు, సాధారణంగా వచ్చే కేటాయింపులు వస్తే నువ్వు చెప్పేది ఏంటి? సాధారణంగా వచ్చే కేటాయింపులు ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్ ఇచ్చిందా? All will get. ఇప్పటికైనా కానీ ఏదైతున్నదో స్టిల్ ఇవాళ మన ఫైనల్ బడ్జెట్ ఆమోదం పొందే లోపు ఏదైతుందో తెలంగాణ ఎక్కడెక్కడైతే మనం ఆశించినటువంటి ఒక నిధులు మంజూరు పొందలేకపోయామో, ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో క్యాబినెట్ సమావేశంతో వారు రాష్ట్రానికి రావాల్సిన ప్రాధాన్యత అంశాలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయబడే విధంగా వారు నివేదించబోతున్నారు. కనీసం దాంతోనైనా ఇప్పుడు మెట్రో రైలు ఎంత ప్రాధాన్యత మనకు తెలియదు కాదని చెప్పండి. మెట్రో రైల్ మూసి ప్రక్షాళన కూడా ఎంత ప్రాధాన్యత మనకు తెలియదు కాదని చెప్పంటున్నా. రేడియల్ రోడ్స్ ఎంత ప్రాధాన్యత మనకు తెలియదు కాదని చెప్పంటున్నా. రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పంటున్నా. ఆదాన ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేసుకోవడంతో ఇలా హైదరాబాద్ నగరం యొక్క గుర్తింపే అంతర్జాతీయ స్థాయిలో పెరిగిపోయింది ఔటర్ రింగ్ రోడ్తో. రీజనల్ రింగ్ రోడ్తో ఏదైతుందో మరొక ముందడుగు పడుతుంది. ఐఎంఎం ఇటువంటి అన్ని కొన్ని ప్రాజెక్టులు, ఈ మామ్నూరు ఎయిర్పోర్ట్, ఆర్మూర్ ఆదిలాబాద్ ఏదైతుందో railway line, Armoor Adilabad railway line అనేది ఏదైతుందో, ఇలా సికింద్రాబాద్ ఢిల్లీ లైన్ లింకింగ్ లోపల ఏదైతున్నదో మనకున్న కాజీపేట బలార్షకు ప్రత్యామ్నాయ ఒక లైన్ ఏర్పడుతుందని చెప్పండి. రైతానికి సంబంధించిన పశు బోర్డు నిధులు, హార్టికల్చర్ డెవలప్మెంట్ మ్యాంగో ప్రధానమని చెప్పిన మ్యాంగో, ఇలా మ్యాంగో ఏదైతుందో మామిడి పరిశోధనా కేంద్రాలు, మామిడి ప్రోత్సాహం, అసలు దానికి ఏదో ఒక ప్రత్యేక బోర్డు కావాలంటున్నా. మ్యాంగో బోర్డు ఏ విధంగా కోకోనట్ బోర్డు ఉంది, స్పైసీస్ ఉంది, ప్రత్యేకంగా మ్యాంగో జాతీయ స్థాయిలో ఒక మ్యాంగో బోర్డు ఏర్పాటు చేసే ఆవశ్యకత ఉందని చెప్పంటున్నా. ఓకే, ఇలా వరికి ప్రత్యామ్నాయంగా సాధారణ సాగుకు ప్రత్యామ్నాయంగా ఏదైతుందో హార్టికల్చర్లో కొంతమంది ప్రోత్సాహం లభిస్తుందని చెప్పండి. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఇలా రైతాంగానికి వెన్నుదన్నుగా నిలవాలని చెప్పంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ప్రగతిలో ముందుకు పోయే విధంగా ఇవాళ గత దశాబ్ద కాలం మనం ఏదైతే పొందలేకపోయామో, గత దశాబ్ద కాలం ఏదైతుందో వీళ్ళు బీఆర్ఎస్ బీజేపీ వీళ్ళు ప్రచ్ఛన్న వాళ్ళ యొక్క యుద్ధంతో అసలు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో మనం మన హక్కుగా రావాల్సిన నిధులు కూడా పొందలేకపోయినామే. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయ పార్టీ అయినప్పటికీ కూడా రాష్ట్ర హక్కులను సాధించడంలో, రాష్ట్ర హక్కులను పొందడం ఏదైతుందో ఏ విధమైన భేషజాలకు పోకుండా కేంద్రం నివేదించిన లోపల ఏదైతే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అని చెప్పండి, దాన్నైనా గమనంలో తీసుకుని ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి ఎండప్ చేయాల్సినటువంటి ప్రాజెక్టులు మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్పై తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన తీవ్రంగా నిరసిస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలు కీలకంగా, అదేవిధంగా రాష్ట్రీయ భారత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు స్వయంగా గతంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి చేసినటువంటి ఇరిగేషన్ శాఖపై కానీ, నిరుద్యోగ యువతపై ఉద్యోగాల విషయంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి వారు ఇచ్చినటువంటి మాట రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు వరకు కేంద్రంలో అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో పట ప్రత్యేకంగా ఒక రాష్ట్ర వారి పార్టీ అధ్యక్షుడే కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి వారు ప్రత్యేక చొరవ తీసుకొని నా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విషయంలో పట్ల బడ్జెట్లో అంశాలు ఉంటాయని మేము అనుకున్నాం. మేము ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేమందరం కూడా యావత్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా తెలంగాణ ప్రజలు చేసినటువంటి నిరసన ఏదైతే అన్యాయాన్ని బడ్జెట్పై జరిగిన అన్యాయాన్ని రేపు ఉదయం పదకొండు గంటలకు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముందు మేము మా నిరసన కార్యక్రమం చేపడతాం. ఎందుకంటే అత్యంత బాధాకరం ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో, ఎక్కడైతే ఓట్లు ఉంటాయో ఆ రాష్ట్రానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆయన ప్రధానమంత్రిగా, ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రిగా వివరించే విధంగా ఆయన సంక్షేమ కార్యక్రమాలు కానీ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశం కానీ ఉన్నది. మాకు చాలా బాధ. ఎందుకంటే వారు గతంలో ఏం మాట్లాడినారు ప్రధానమంత్రి కాకముందు, దేశంలో ఉన్నటువంటి నల్లధనాంతా తీసుకొచ్చి పేదవాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు మేము అకౌంట్లో జమ చేస్తాం, నల్లధనాన్ని తీసుకొచ్చి డబ్బున్న వాళ్ళు దేశంలో డబ్బు నుండి ఆర్థిక వ్యవస్థను అల్లా నష్టం చేసిన ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టాం, ఎంత పెద్దోన్నైనా కూడా ప్రజల ముందు నిలబెడతామని చెప్పి మాట్లాడినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈరోజు ఈ బడ్జెట్ లోపట మన తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంత తీవ్రమైన అన్యాయం చేసినా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడరు స్పష్టంగా. అదేవిధంగా బీజేపీ సంబంధించిన నాయకత్వం దీని మీద స్పష్టంగా మాట్లాడదు. మరి ఏదేమైనా కూడా రాష్ట్రానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, Jagityal జిల్లాకు సంబంధించిన మా పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల గొప్ప మహోన్నతమైన నాయకుడి యొక్క విగ్రహం దగ్గర మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా నిరసన కార్యక్రమం చేపడతాము. Jagityal జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ తహసీల్ ఆఫీసు అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా మేమందరం కూడా ఉదయం పదకొండు గంటలకు అన్ని ఈ జిల్లాకు సంబంధించిన పద్దెనిమిది మండలాలు, మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి రావాలని చెప్పేసి మీడియా ద్వారా మా మిత్రులందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా మనవి చేస్తున్నారు. Thank you.